వేణుస్వామి సినిమా ప్రముఖులు, హీరోయిన్, సెలబ్రిటీ కపుల్స్, రాజకీయ నాయకుల జాతకాలను విశ్లేషిస్తూ ఆయన చాలా పాపులర్ అయ్యారు. అలా చెప్పిన జాతకాల వీడియోలతోనే నెట్టింట వైరల్ అవుతుంటారు. కానీ కొన్నాళ్ల క్రితం హీరో నాగచైతన్య, శోభిత వైవాహిక జీవితం గురించి వేణుస్వామి చేసిన ఓ వీడియో నెట్టింట తీవ్ర దుమారం రేపింది. దీంతో ఆయనపై కేసులు, ఆయన తీరుపై గొడవలు జరిగాయి. అయితే ఈ ఘటనల తర్వాత వేణుస్వామి సైలెంట్ అయ్యారు. ఏ సెలబ్రిటీ జాతకాల విశ్లేషణ చేయలేదు. ఈ క్రమంలోనే తాజాగా టాలీవుడ్ కాకుండా బాలీవుడ్ హీరోయిన్ Vamika Gabbi జాతకం చెబుతూ ఓ వీడియో పోస్ట్ చేశారు వేణుస్వామి. దీంతో మరోసారి ఈయన నెట్టింట వైరల్ అవుతున్నాడు. ఇక్కడోళ్లు తిడుతున్నారని హిందీ హీరోయిన్ల జాతకం చెబుతున్నావా సామి అంటూ క్రేజీ కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. Bollywood young sensation Vamika Gabbi జాతకాన్ని విశ్లేషిస్తూ ఓ వీడియో రిలీజ్ చేశారు వేణుస్వామి. పూర్తిగా హిందీలోనే జాతకం చెప్పారు. ఈ మధ్యకాలంలో ఓ బాలీవుడ్ హీరోయిన్ పేరు బాగా వినిపిస్తుంది. ఆమె పేరే Vamika Gabbi అంటూ వీడియో మొదలెట్టిన ఈయన ఆమె కళ్ళకే ఎంతో మంది అభిమానులు ఉన్నారంటూ ప్రస్తుతం ఆమె చాలా మందికి క్రష్గా అయిపోయిందంటూ పొగడ్తల వర్షం కురిపించాడు. ఇక ఆ తర్వాత ఆమె జాతకంలోకి వెళ్ళిన వేణుస్వామి వామికాది రోహిణి నక్షత్రం, వృషభ రాశి, 2025 ఫిబ్రవరి 10 నుంచి ఆమెకు గురు మహర్దశ స్టార్ట్ కాబోతున్నట్టు చెప్పాడు. ప్రస్తుతం రాహు మహర్దశ నడుస్తుందని, భవిష్యత్తులో వామికాకు ఇంకా క్రేజ్ వచ్చే ఛాన్స్ ఉందన్నాడు. ఆమె ఇంకా పెద్ద హీరోయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయంటూ చెప్పాడు. పెద్ద డైరెక్టర్ స్టార్ సినిమాల్లో నటించే ఛాన్స్ వామికకు వస్తుందన్నాడు వేణుస్వామి. ఫిబ్రవరి 10 నుంచి ఆమెకు రాజయోగం పట్టబోతుందని, 16 ఏళ్ల పాటు సినిమాల్లోకి ఆమెకు తిరుగు లేకుండా ఉంటుందని తన జాతకాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు వేణుస్వామి. అయితే వేణుస్వామి చెప్పిన ఈ జాతక వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇక వామిక ఇదివరకే తెలుగులో పలు చిత్రాల్లో నటించింది. సుధీర్ బాబు నటించిన భలే మంచి రోజు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ బ్యూటీ. కానీ సినిమా అంతగా హిట్ కాకపోవడంతో ఈ బ్యూటీకి సరైన క్రేజ్ రాలేదు. ఆ తర్వాత హిందీలోనే వరుస ఆఫర్స్ అందుకుంటూ అక్కడ హీరోయిన్గా ఎదిగే ప్రయత్నం చేస్తోంది.